ఈ టైంకి ఆకలిని చెప్తే లెగిసి ఉండింది, ప్రేమగా చేసి పెట్టింది. ఈ టైంకి విసుక్కోకుండా తినేసి ఎలాగుందో చూసి చెప్దాం. బెరో బెరో ఎటు చూస్తున్నావు? వంట ఎలా చేస్తున్నావు చూస్తున్నావా?
ఏంటి నైట్ అయినా కూడా మా అక్కకి తెప్పలు బాధలు తప్పవా?
బాధలే ఉంది, నాకు ఆకలేస్తుందంటే నువ్వు వండుతున్నావు ప్రేమగా.
కుకింగ్
టైం ఎంత అయింది? 1 గంటకు వండేసి పెడుతున్నావు అంటే. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా మీరు ఎప్పుడైనా ఇలాగా మీ ఆవిడకి ఆకలేస్తుంది అన్నం వండబెట్టమంటే 12 1 గంట దాటాక ఎప్పుడైనా వండేసి పెట్టారా చిరాకు పడకుండా? మా ఆవిడ చూడండి చిరాకు పడకుండా ప్రేమగా వండేడుతుంది. మరి ఏంటి వండుతుందో? నాన్ వెజ్ వండుతాను అన్నది, ఫ్రిడ్జ్లో ఉన్నట్టుంది, వండుతానని చెప్పింది, మరి చూడాలి. భైరవగూడికి అన్నం కలుపుతున్నాను, పాప మాడి వెయిటింగ్. పుష్ప సినిమా చూసుకొని మటన్ కర్రీతో అన్నం తింటే ఆ ఫీలే వేరు. భైరవగూడికి అన్నం కలిపేయాలి ఇంకా. వెయిట్ చేస్తున్నది, పడుకుండిపోయినట్టుంది, ఆకలేస్తుంది. ఏ లెగు ఒకసారి,
ఏమిటి
లెగి, నాకు ఆకలేస్తుంది, ఏమని పెట్టు నాకు. ఏ లెగే, ఇప్పుడే
ఇప్పుడు? టైం ఎంత?
ఏమో 1 గంట అంత అయింది. టైం చెప్తే కానీ ఉండవా? మొగుడికి లెగిసి పెట్టవా? ఏటుంది, ఏమనుంది ఇంట్లో?
ఏం లేదు, కుక్ చేయాలి.
ఏదో ఒకటి వండేసట్టు ఆకలేస్తుంది నాకు. లెగు, లెగమన్నప్పుడు లెగు లెగు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మధ్యరాత్రులు ఎవరైనా దయ్యాలు తిన్న టైం తింటారా?
నాకు ఆకలేస్తుంది ఇప్పుడు, ఏటి చేయాలి ఇప్పుడు? లెగు దా బయటికి, పడుకుండిపోయావు. ఆకలేస్తుందంటే లెగిసి వండిపెట్టవా? దా బయట. ఉల్లిపాయలు ఇప్పుడు కోస్తున్నావా? ఏటి వండుతున్నావు?
ఇంకొకసారి
ఏటి వండుతున్నావు?
చెప్పను, కుక్ చేసాక అయినా కూడా కడుపుతో ఉన్నోళ్ళగా నీకేంటి నైట్ టైం క్రేవింగ్స్?
ఏమో ఆకలేసింది,
పెళ్ళికి ముందు కూడా ఇలానే ఉండేవాడువా?
ఆకలేసింది అంతే.
ఇంకొకసారి కానీ నువ్వు ఈ ఎర్ర ఉల్లిపాయలు తెచ్చావంటే టోటలీ నేను నీతోనే ఖర్చు చేయిస్తాను.
మా భైరవగడు, మా ఇద్దరి వల్ల భైరవగడికి నిద్ర ఉండట్లేదు ఫ్రెండ్స్.
ఎందుకంటే ఇవి చాలా
గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువుగారు అని పిలుస్తాడు. పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడు?
బాగా
వీడి పాపం లెగిసిపోయాడు బయట నుంచో, చల్లగా ఉంది, వర్షం పడుతుంది, నేను ఇంట్లో పడుకోబెట్టాం. వీడు పడుకోవట్లేదు, మేము పడుకోలేదు అనేసి. నాకేంచో ఆకలేస్తుంది. వీడు మాతో పాటు జాగారం ఈరోజు. ఈ టైం చూస్తే ఇప్పుడు టైం చూపిస్తుంది చూడండి, నువ్వు 1 గంట దాటిపోయింది టైం, ఇంకా పడుకోలేదు మేము. వేరే ఏట్రా చూస్తున్నావు? వేరే కక్కలు తింటావా? వేరే కక్కలు తింటావా?
వాడు అడిగాడు.
కూర అయిపోతే తిందాం, ఓకేనా? వేరు కక్కలు తింటావా? బాగా తింటావా? కూర అయిపోతే కక్క తింటావా? కక్క తిందామా? బయట ఎలాగుందో, చల్లగా ఉన్నట్టుగా ఉందో. ఒకసారి ఇద్దరం బయటికి వెళ్ళి వస్తాం. నువ్వు ఇలా పండు బా చల్లగా ఉందిగా.
ఓ my God, వర్షం పడుతుంది.
వేరే పదరా బయటికి వెళ్దాం పద. చల్లగా ఉంది కొంచెం బయట నుండి.
ఒక నిమిషం ఉంచే చెత్తలు బయట.
బా చల్లగా ఉంది, వర్షం పడిపోతుంది. దా దా చల్లగా ఉంది దారా, దా
ఒక నిమిషం బయట ఉండే, నా భయం ఎక్కడికైనా వెళ్ళాను.
ఇంట్లో పద, పద లోనకి పద. రే వెళ్ళరా, కూర్చో కూర్చో అక్కడ కూర్చో. వేరే రే కూర్చో కూర్చో, అలా కూర్చో కూర్చో, సిట్ సిట్ సిట్, కూర్చో కూర్చో. బయట నుంచి చల్లగా ఉంది, బయట పడుకుంటే అంతే సినిమా. ఇంట్లోనే పడుకో, ఓకేనా? బెరో బెరో ఎటు చూస్తున్నావు? వంట ఎలా చేస్తున్నావు చూస్తున్నావా?
ఏంటి నైట్ అయినా కూడా మా అక్కకి తెప్పలు బాధలు తప్పవా?
బాధలే ఉంది, నాకు ఆకలేస్తుంది అంటే నువ్వు వండుతున్నావు ప్రేమగా.
కుకింగ్.
టైం ఎంత అయింది? 1 గంటకు వండేసి పెడుతున్నావు అంటే. ఫ్రెండ్స్ మీ ఇంట్లో కూడా మీరు ఎప్పుడైనా ఇలాగా మీ ఆవిడకి ఆకలేస్తుంది అన్నం వండబెట్టమంటే 12 1 గంట దాటాక ఎప్పుడైనా వండేసి పెట్టారా చిరాకు పడకుండా? మా ఆవిడ చూడండి చిరాకు పడకుండా ప్రేమగా వండేడుతుంది. మరి ఏంటి వండుతుందో? నాన్ వెజ్ వండుతాను అన్నది, ఫ్రిడ్జ్లో ఉన్నట్టుంది, వండుతానని చెప్పింది. మరి చూడాలి. బయట కూడా నేనే తింటాం. ఆడి వెయిటింగ్ ఎప్పుడు వండుతుంది అనేసి.
ఎంకరేజ్ చేయరా.
ఇంకొక ఎర్ర ఉల్లిపాయలు తెచ్చావనుకో,
ఏటైంది?
నీతోనే కట్ చేయిస్తాను, ఓకేనా?
ఎర్ర ఉల్లిపాయలు ఏటైంది ఇప్పుడు?
ఏమైందా? నువ్వు కట్ చేస్తే తెలుస్తుంది నీకు.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
బా కళ్ళు మండిపోతున్నాయి
ఎర్ర ఉల్లిపాయ ఒక 2 ఆనియన్స్ దగ్గరే నువ్వు నిల్చుంటే ఇన్ని ఆనియన్స్ కట్ చేసినప్పుడు మాకెంత కలుమ.
బాబు, నేను ఉండలేను బాబు, ఇక్కడ కళ్ళు మండిపోతున్నాయి. వీడు ఎలా ఉంటున్నాడు వీడు? ఏ బరు దా వెళ్దా దా కూర్చో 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 నువ్వు కూర్చో. బయట నుంచి చల్లగా ఉందిరా, బయటికి వెళ్ళిపోతావా? నీకేంచో తోడెళ్ళాక నిద్ర రాదు రాత్రిపూటలో. బయటికి వెళ్ళిపోతున్నంటావు, చలి చూస్తే ఎలాగుంది, వర్షం పడుతుంది, తడిసిపోయి నానిపోతావు. మా ఫిష్ ట్యాంక్లో చేప ఒకటి చచ్చిపోయింది ఇప్పుడే. ఇందాక ఒకటి చనిపోయింది, నిన్న క్లీన్ చేశాను, మరి ఇందాకలో ఒకటి చనిపోయింది. వేరే మగ్గులోకి తీసి సపరేట్ చేశాను, ఎటైందో తెలియట్లేదు. చిన్న ప్రాణం ఉంది ఇంకా. ఇందాక పింక్ కలర్ చేప చనిపోయింది, ఇప్పుడు రేడియం కలర్ గ్రీన్ కలర్ చేప చనిపోతుంది. వండేస్తున్నావా? ఏంటి వండుతున్నావు? మటన్ కర్రీయా? భైరవ్ కూడా నేను వెయిటింగ్, ఎప్పుడు వండి పెడతామని. టైం పడుతుంది అనుకో, మరి ఆకలేస్తుంది. తీయ ఒకసారి మూత,
అవుతుంది, ఇంకా దగ్గరికి అవ్వాలి.
ఇంకా అవ్వాలా?
ఎస్, దగ్గరికి అయితే అయిపోయినట్టు.
ఉప్పు చూసావా? ఉప్పు చూస్తాను, నువ్వు ఎలాగో చూడవు కదా మటన్ తినవు ఎలాగో.
ఓకే,
చిన్నదే చూడు, వద్దు చెడ్డ అవుతుంది.
సరే,
బాగా ఉంది. మొక్క ఉడికింది లేదో చూస్తాను.
పీస్ కుక్ అయింది.
భైరవ్ కూడా రెడీగా ఉన్నాడు.
గ్రేవీ దగ్గరికి అవ్వాలి.
మొక్క ఉడికిపోయింది. దగ్గర కావాలి కొంచెం ఉంచు.
2,000 years later.
మొత్తానికి కూర 2 గంటలకు అయ్యింది, ఇప్పుడు తింటున్నాను.
మొత్తానికి కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తినేసి టేస్ట్ ఎలాగుందో చూద్దాం.
ఏం కర్రీయో చెప్పు, నీకోసం
మటన్ కర్రీ. మూలుగుదుమ్మ దాంట్లో అది
ఉంది.
ఎక్కడ ఉంది? తీయి. అదే ముందు నాకు అదే కావాలి.
ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకొని వేరే అమ్మాయిని లవ్ చేస్తావా?
పైనే
ఎవరా పుష్ప?
అలాగే వేస్తేనే తిన్నట్టు ఉంటుంది.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
ఆర్మీనా?
సరే, నా కోసం ప్రేమగా వండిన మటన్ కర్రీ ఎలాగుందో.
ఛీ, డబ్బులు సంపాదించాలని ఎప్పుడైనా అన్నా?
ఈ టైంకి ఆకలిని చెప్తే లెగిసి వండింది, ప్రేమగా చేసెట్టింది. ఈ టైంకి విసుక్కోకుండా తినేసి ఎలాగుందో చూసి చెప్దాం.
ఎలా వచ్చింది కర్రీ?
బాగుంది.
అబ్బా, ఆపుతావా నీ నస?
ఎన్ని విజిల్స్ వేయించావు?
కర్రీ కొంచెం ముదరదు కాబట్టి నేను మాంసం ఒక 15 వేయించాను.
అయితే వెతికి తెలుస్తుంది, నన్ను వదిలేయ్.
కుదరదు మాకు. బాగుంది. నేను తినేసాక భైరవ్ కూడా కలిపి పెట్టాలి. ఆడు కూడా వెయిటింగ్, నేను ఎప్పుడు తినేసి ఆడికి కడతానని. భైరవ్ కూడా అన్నం కలుపుతున్నాను, పాపం ఆడు వెయిటింగ్. పుష్ప సినిమా చూసుకొని మటన్ కర్రీతో అన్నం తింటే ఆ ఫీలే వేరు. భైరవ్ కూడా అన్నం కలిపేయాలి ఇంకా. భైరవ్ ఆకలి అవుతుందా? దా పోతుంది కొంచెం. తినే. ఆకలి మీద ఉన్నాడు ఆడు కూడా. అలాగే
సెకండ్ రౌండా ఇద్దరిది?
సెకండ్ రౌండ్ 12 దాటిపోయింది కదా, సింగిల్ రౌండ్ ఇది. డేట్ మారిపోద్ది కదా, ఎందుకంటే ఆడు తిన్నాక. అమ్మా, కానీ మసాలాలు ఎక్కువ మనం తినేవి కాబట్టి ఎక్కువ పెట్టకూడదు అట్లా. ఏదో నామకరణం కట్టాలి మనం, అన్నీ మసాలాలు అన్నీ వేసుకుంటాం కదా వాటి వల్ల.
బరో ఎలా ఉంది? నాకేస్తున్నాడు.
అయిపోయిందా తిన్నా? అలాగుంది కూర, బాగుందా? అయిపోయింది, ఇద్దరం తిన్నాం. టైం చూస్తే ఎంత అయింది? 2 అయింది, 2:30 అయింది టైము. పడుకోవడమే. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.